మారిపోయిన పెన్షన్ పంపిణీ పథకం. పెన్షన్ పథకం ఇక నుంచి NTR Bharosa, YSR pension kanuka పేరు తొలగించి ఎన్టీఆర్ భరోసా పేరు పేరు మారుస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. పెన్షన్ల పంపిణీకి సంబంధించి పెన్షన్ పథకానికి వైఎస్ఆర్ పేరును తొలగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్టీఆర్ భరోసాగా పేరును పునరుద్ధరించింది. అయితే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కల్లుగీత కార్మికులు, డప్పు కళాకారులు, ఐఓఏ బాధితులు, హిజ్రాలకు గతంలో ఉన్న మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతున్నట్లయితే ఉత్తర్వుల్లో పేర్కొన్నారన్నమాట. అయితే ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దివ్యాంగుల పెన్షన్ మాత్రం రెట్టింపు అయితే చేశారు. గతంలో మూడు వేలు మాత్రమే ఉండగా దాన్ని ఆరు వేల రూపాయలకైతే పెంచింది. కుష్టుతో వైకల్యం సంభవించిన వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ మంజూరు అయితే చేసింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజీకి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు గతంలో ఇచ్చే ఐదు వేల పెన్షన్ పదివేలకైతే పెంపుదల అయితే చేశారు. ఇక్కడ మంచానికే పరిమితమైన వారికి గతంలో కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవ్వగా ఇప్పుడు దాన్ని పదిహేను వేల రూపాయలకైతే పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో చూసారు కదా, పెన్షన్ సంబంధించి భారీగా అయితే పెంచడం అయితే జరిగిందనమాట. ఇది గుడ్ సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, శుభపరిణామం. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి ఏ సమగ్ర సమాచారం మీకు తెలియాలన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ysr pension అని పిలవకూడదు, ఎన్టీఆర్ భరోసా అని పిలవాలన్నమాట. సో ఒక లైక్ చేయండి.